Hello everyone, నేను doctor Udaya Renugunta, women's health physiotherapist, yoga instructor and child birth educator. Pregnancy టైంలో మనం వెయిట్ గెయిన్ అవుతూ ఉంటాం. మరి ఈ వెయిట్ అంతా మన బాడీలో ఎలా డిస్ట్రిబ్యూట్ అవుతుందో మనం ఈ వీడియోలో చూద్దాం. మన బ్రెస్ట్ టిష్యూ సుమారుగా హాఫ్ కేజీ నుంచి one point five kgs, one and half K G వరకు బరువు ఉంటుంది. మన యుటిరస్ ఆల్మోస్ట్ వన్ కేజీ వరకు బరువు ఉంటుంది. బ్యాగ్ ఆఫ్ వాటర్స్, ఉమ్ము నీరు అంటాం కదా, అది కూడా సుమారుగా వన్ కేజీ బరువు ఉంటుంది. ప్లెసెంటా, మాయ అంటాం కదా, అది ఆల్మోస్ట్ హాఫ్ కేజీ వరకు ఉంటుంది. మళ్ళీ మన బాడీలో బ్లడ్ వాల్యూమ్ ఇంక్రీజ్ అవుతుంది. అది almost one point five K G నుంచి టూ కేజీస్ వరకు మనకి ఇంక్రీజ్ అవుతుంది. మన బాడీలో fluid levels fluid levels half K G నుంచి వన్ కేజీ వరకు ఇంక్రీజ్ అవుతాయి. మళ్ళీ మన ఫ్యాట్ స్టోరేజ్, మనకి బ్రెస్ట్ ఫీడింగ్కి హెల్ప్ అవుతూ ఉంటుంది కదా, మన ఫ్యాట్ స్టోరేజ్ మనకి టూ నుంచి త్రీ కేజీస్ వరకు బరువు ఉంటుంది. ఇట్లా మనం వెయిట్ గెయిన్ అయ్యిందంతా ప్రెగ్నెన్సీలో మన బాడీలో ఇలా డిస్ట్రిబ్యూట్ అవుతూ ఉంటుంది. ఫాలో అవ్వండి మా ఛానల్ని మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం. Thank you.